చాలామంది ఈ రోజుల్లో అప్పు ఇవ్వకండి మోసపోతారు, అప్పు ఇవ్వకండి, అప్పు ఇవ్వకండి అని మొత్తుకుంటున్నారు కదా. కానీ అప్పిచ్చిన వాళ్ళకు కూడా 4 బెనిఫిట్స్లు ఉన్నాయండి. అవేంటో చెప్పనా? నెంబర్ 1, జీవితంలో మళ్ళీ ఎవరిని నమ్మడండి. ఎందుకంటే ఆల్రెడీ నా అనే అక్కడ నమ్మి అప్పిచ్చారు, ఘోరంగా మోసపోయారు. కాబట్టి మళ్ళీ జీవితంలో ఎవరిని నమ్మడు. ఇక నెంబర్ 2, మీ ఫోన్ ఛార్జింగ్ బ్యాటరీ సేవ్ అవుతుందండి. ఎందుకంటే మనోళ్ళే కదా, అప్పటిదాకా కూడా గంటలు గంటలు మాట్లాడుతూ, చాలా మనల్ని పొగుడుతూ, చాలా నమ్మించే ప్రయత్నం చేస్తూ, చాలా కథలు స్టోరీలు చెప్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం అప్పిస్తామో అప్పటి నుంచి వాళ్ళ ఫోన్లు ఉండదు, మనం ఫోన్ చేసినా కానీ లిఫ్ట్ చేయటం ఉండదు, కనీసం మెసేజ్కి రిప్లై ఉండదు, మెసేజ్ ఇవ్వటం ఉండదు. కాబట్టి ఫోన్ బ్యాటరీ ఛార్జింగ్ చాలా బాగా సేవ్ అవుతుంది. ఇక నెంబర్ 3, లేదు ఇవ్వను ఇలాంటి మాటలు కాస్త అలవాటు చేసుకుంటారండి. అప్పటిదాకా కూడా నో చెప్పటం అలవాటు లేక మొహమాటానికి పోయి అప్పిచ్చి అడక్క తినే స్టేజ్కి మనం వచ్చాం. కాబట్టి ఇప్పటి నుంచి నో చెప్పడం మెల్లిగా అలవాటు చేసుకుంటారు. ఇక నెంబర్ 4, వీళ్ళకి ఆ డబ్బుతోటి రుణం తీరిపోతుందండి. ఎందుకంటే అప్పిచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి ఇవ్వటాలు ఈ రోజుల్లో లేవు కదా. స్వాహ ఇవ్వండి. అప్పిచ్చిన వాళ్ళకు ఉండేటటువంటి 4 బెనిఫిట్స్. ఈ 4 బెనిఫిట్స్ పక్కన పెడితే మీరు అప్పు ఎంత మర్యాదకైతే తీసుకున్నారో అంత మర్యాదగా తిరిగిస్తే బాగుంటుందండి. ఎందుకంటే అప్పిచ్చిన వాడు తిక్కలోడు కాదు, తెలివి తక్కువడు కాదండి, చాలా మంచోడండి. అవతల వాళ్ళు ఆపదలో ఉన్నారు, కొంచెం సహాయం చేద్దామని అప్పిస్తే మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదండి. అప్పిచ్చిన వాళ్ళని ఇలా మోసం చేయటం వల్ల మట్టి కొట్టుకొని పోతారండి. వాళ్ళకి ఏదో ఒక రూపంలో నష్టమే జరుగుతుంది. కాబట్టి ఎలా తీసుకున్నారో అలా తీసుకొని ఇవ్వండి. ఓకేనా?